వెల్కమ్ టు డి సిక్స్ టీవీ సైబర్ నేరాలు రాష్ట్రంలో తగ్గినాయి ఇతర రాష్ట్రాల్లో పెరుగుతున్నాయి వికారాబాద్ జిల్లా పోలీస్ కార్యాలయంలో రాష్ట్ర డీజీపీ జితేందర్ మీడియా సమావేశం సైబర్ నేరాలు రాష్ట్రంలో తగ్గినాయి ఇతర రాష్ట్రాల్లో పెరుగుతున్నాయి నార్కోటిక్ నియంత్రణలో తెలంగాణ దేశంలోని అగ్రస్థానంలో ఉంది తెలంగాణ రాష్ట్రంలో గంజాయి ఉత్పత్తి లేదు ఇతర రాష్ట్రాల నుండి మన రాష్ట్రం మీదుగా సరఫరా అవుతుంది నకిలీ విత్తనాల కట్టడి కోసం రాష్ట్రంలో ప్రత్యేక నిఘా బృందాలు రోడ్డు ప్రమాదాల నివారణ కోసం పోలీసు శాఖ చర్యలు తీసుకుంటుంది తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు ఉత్తమమైన సేవలు అందిస్తాం డైల్ హండ్రెడ్ను సద్వినియోగం చేసుకోవాలి వికారాబాద్ జిల్లాలో అరవై రోడ్డు ప్రమాదాల పాయింట్స్ను గుర్తించాం మీడియా సమావేశంలో ఐజీ సత్యనారాయణ డిఐజీ తప్సిర్ ఇక్బాల్ తెలంగాణలోని అన్ని జిల్లాలలో డీజీపీ జితేందర్ పర్యటిస్తున్న నేపథ్యంలో ఈరోజు కూడా వికారాబాద్ జిల్లాకి రావడం జరిగింది పోలీసు అధికారులతో సమావేశం కావడం జరిగింది ఐ థింక్ సిక్స్టీన్ బ్లాక్ స్పాట్స్ డిస్టిక్లో ఐడెంటిఫై చేశారు సో నేషనల్ హైవే కానీ స్టేట్ హైవే డిపార్ట్మెంట్ కానీ తర్వాత పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అందరితో కోఆర్డినేట్ చేసుకొని దానికి పరిష్కారం చేస్తారు తర్వాత యాజ్ పర్ ఇన్ఫర్మేషన్ కలెక్టర్ ఎస్పీ అండ్ అదర్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో ఇది బ్లాక్ స్పాట్స్ కూడా రిపేర్ చేస్తారు సో దట్ యాక్సిడెంట్స్ తగ్గిపోతాయి జనరల్గా ఎక్సిడెంట్స్లో ఏమవుతుంది సెవెంటీ పర్సెంట్ ఇంజనీరింగ్ ఉంటుంది థర్టీ పర్సెంట్ ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది సో మన ఎన్ఫోర్స్మెంట్ కూడా చేస్తున్నాము తర్వాత ఇంజనీరింగ్ ఆస్పెక్ట్స్ కూడా అటెండ్ చేసి దానికి ఇంప్రూవ్మెంట్ చేస్తాం సార్ హైదరాబాద్ చుట్టూ కానీ వికారాబాద్ జిల్లా చుట్టూ ఈ మూడు జిల్లాల చుట్టూ చాలా ఫేమస్ ఉన్నాయి సార్ అక్కడ అనేక అసాంఘిక కార్యక్రమాలు సో పోలీస్ శాఖ తరఫున ఎటువంటి కట్టడి చేస్తారు అది కూడా డిస్కషన్ చేయటం జరిగింది సో మీకు అందరికీ తెలుసు మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మనం యాక్ట్ చేస్తున్నాం మొన్న కూడా ఇది మీకు అందరికీ తెలుసు ఒక ఇన్సిడెంట్ నేను పేరు తీసుకుని బట్ ఒక సింగర్ కేసులో కూడా ఇన్సిడెంట్లో మనం యాక్ట్ చేసాం తర్వాత మీకు అందరికీ తెలుసు ఇంకా బిఫోర్ సమ్ టైమ్ జన్వాడర్ కూడా ఒక సీజర్ చేయటం జరిగింది తర్వాత మేము గట్టిగా యాక్షన్ తీసుకుంటున్నాము జీరో టాలరెన్స్ నార్కోటిక్స్ గురించి మీకు అందరికీ తెలుసు గవర్నమెంట్ ఐడియా ఉంది జీరో టాలరెన్స్ సో మీరు చూస్తే లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మన కేసెస్ కూడా పెంచుతున్నాము సీజర్ కూడా ఎక్కువ జరుగుతుంది నంబర్ ఆఫ్ అరెస్ట్ కూడా ఎక్కువ జరుగుతున్నాయి అదర్ స్టేట్స్ నుంచి కూడా మన వాళ్ళు పోయి ఇది నార్కోటిక్స్ చాలా సీజ్ చేశారు విదేశాల నుంచి వచ్చిన పర్సన్స్ కూడా అరెస్ట్ చేశారు డిపోర్ట్ కూడా చేశారు మీకు అందరికీ తెలుసు సో మా గవర్నమెంట్ పాలసీ నుంచి జీరో టాలరెన్స్ కూడా దాని మీద చేస్తుంది సార్ రాష్ట్రంలో రోజు ఈ గంజా ఈ సరసరఫరా ట్రైన్లలో కానీ బస్సులలో కానీ వెహికల్స్లో చాలా జరుగుతుంది సార్ దాని విషయంలో పోలీస్ శాఖ సరే నాకు అందరికీ తెలుసు దట్ లాస్ట్ ఇయర్ మేము ఆల్మోస్ట్ థర్టీ థౌజండ్ కేజీ గంజా సీజర్ చేసాము దాని పాత టైంలో కూడా ఎక్కువ చేశాము ఇది కొన్ని బార్డర్ స్టేట్స్ నుంచి వస్తున్నాయి టూ స్టేట్స్ మీకు అందరికి తెలుసు ఇట్ ఈస్ నాట్ బెటర్ టు టేక్ నేమ్స్ మేము వారితో డిస్కషన్ కూడా చేసాము తర్వాత గవర్నమెంట్ కూడా అది గవర్నమెంట్స్ కూడా అర్థం చేసుకున్నారు సో వారు ఆల్టర్నేట్ క్రాప్ పెట్రన్ కూడా ఫెసిలిటీ ఇస్తున్నారు ట్రైబల్స్కి ఆర్ పూర్ పీపుల్ రూరల్ ఏరియాలో వారు హుస్ ఎవర్ వాజ్ గ్రోయింగ్ గంజాబ్ వారికి ఆల్టర్నేటివ్ క్రాప్స్ కూడా ఇస్తున్నారు సో కొన్ని స్టేట్స్లో చాలా తగ్గిపోయినాయి ఆల్మోస్ట్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు వారు క్రాప్ కూడా డిస్ట్రాయ్ చేశారు తర్వాత సిమిలర్లీ అనదర్ స్టేట్ ఆల్సో వారు కూడా నాది త్రీ ఫోర్ టైమ్స్ డీజీ గారిలో డిస్కషన్ అయింది వారు కూడా గవర్నమెంట్కి చెప్పి ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఇస్తున్నారు సో డెఫినెట్లీ ఇన్ కమింగ్ టైం గంజా ప్రొడక్షన్ కూడా తగ్గిపోతుంది మన స్టేట్లో ఎక్కువ ప్రొడక్షన్ లేదు ఎక్సెప్ట్ ఫ్యూ ఇండివిజువల్ హౌసెస్లో సమ్ ఫ్యూ గంజా ప్లాంట్స్ గ్రో చేస్తున్నారు బట్ యాజ్ సచ్ లార్జ్ స్కేల్ ప్రొడక్షన్ లేదు మన స్టేట్లో మన స్టేట్ మోస్ట్లీ ట్రాన్జిట్గా ఉంది సో ఇక్కడ నుంచి అదర్ స్టేట్స్కి కూడా గంజా పోతుంది మనం చాలాసార్లు ఇంటర్సెప్ట్ చేస్తున్నాము యాజ్ ఐ టోన్ లాస్ట్ ఇయర్ కూడా థర్టీ థౌజండ్ కేజీ వరకు గంజా సీజ్ చేసుకున్నాము దాని ప్రీవియస్ ఇయర్ కూడా చేసుకున్నాము ఈ సంవత్సరం కూడా చేస్తున్నాం విలేకరులు కావాలి ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల సిక్స్ టీవీ న్యూస్ ఎలక్ట్రానిక్ మరియు మీడియాలో బ్యూరోలు స్టాపర్లు ఆర్సీ ఇన్ఛార్జ్లు మండల రిపోర్టర్లు కావలను అణువజ్ఞులకు ప్రాధాన్యం కొత్త వారికి ప్రోత్సాహం మీరు జిల్లా స్టాపర్లు మండలాల రిపోర్టర్లు నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం నైన్ డబల్ ఫోర్ జీరో వన్ నైన్ ఫైవ్ డబల్ వన్ ఫైవ్ మరియు సెవెన్ నైన్ ఎయిట్ వన్ డబల్ టూ ఎయిట్ ఫైవ్ జీరో టూ మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు డి సిక్స్ టీవీ న్యూస్ ఛానల్ ఆంధ్ర తెలంగాణ ఇన్ఛార్జ్ రాథూర్ తిరుమల నాయక్